Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. లైవ్ మన ఛానల్ నుంచి ఉంది బ్రదర్, లైవ్ మన ఛానల్ నుంచి ఉంది బ్రదర్. ఇక్కడ సాంగ్స్ పెట్టారు, అందువల్ల మ్యూట్ చేశాను. హాయ్ చందు గారు, రుద్రనేత త్రినేత్రతో వచ్చండి సబ్ జూనియర్. రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగానికి RR bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషంరాజుల బండలాగుడు రేపు బ్రదర్ పందెం. వీడియో క్వాలిటీ ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళు.
త్రినేత్ర రుద్రనేత్ర.
ఓకే బ్రదర్, వచ్చిన తర్వాత అన్ని అప్డేట్ చేస్తాను.
బ్రదర్ రా, ఇంకా ఇప్పుడే వచ్చా బ్రదర్, నేను కూడా ఇప్పుడే వచ్చాను. అప్డేట్ చేస్తాను బ్రదర్, ఏ జతలో వచ్చాయో తెలుసుకొని వీడియో అయితే అప్లోడ్ చేస్తాను బ్రదర్. వీడియో తీసాను లైవ్ కాకపోయినా. రేపు బ్రదర్ పందెం సబ్ జూనియర్ విభాగానికి. సీనియర్స్ లేవు బ్రదర్ ఇక్కడ. సబ్ జూనియర్ కేటగిరీ 6 పళ్ళు అండి.